మొదట వాళ్ళ బ్లౌజ్ తీసుకున్న వెంటనే ఊక్స్ భాగం కాడ కొలతేసుకోవాలి మనం, ఎంత ఉంది అని. ఇక్కడ 10 ఉందండి. ఇది నా 2 మడతల్లో ఉంటుంది. మొదట ఇక్కడ 10 ఇంచులు పెట్టాలి. రెండోది వచ్చి వెనకాల వీపు చూసుకోవాలి. ఇది వీపు 14 ఉంది. దీన్ని 2 ఇంచులు ఎక్కువ మడత పెట్టుకోవాలి. ఇక్కడ 14 ఇంచులు మన పొడవు, 2 ఇంచులు వచ్చి మడతకి, అది ఇక్కడ పెట్టుకోవాలండి 16. తర్వాత ఇక్కడ కొలతలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకం చెప్తారు, కానీ అవన్నీ కాకుండా నేను సింపుల్ మెథడ్లో చెప్తున్నా. ఇది మెడ వచ్చి 2.5, భుజం వచ్చి 3, చంక వచ్చి 6. ఎవరికైనా ఇంతే. ఈ స్కేల్ తీసుకొని మొదట ఈ గిర్ర గీసుకోండి. తర్వాత చంక కాడ గీసుకోండి, పైన భుజం కాడ గీసుకోండి. ఇలాంటి స్కేల్ ఉంటే మీకు రౌండ్ తీసుకునేదానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ స్కేల్ కానీ కొనుక్కోండి. ఇప్పుడు వచ్చి వెనకాల మెడ ఎంత ఉందో కొలుచుకోవాలి. 9.5 ఉందండి. ఇక్కడ పైన కుట్టుకు పోను ఇక్కడికి ఒక 10 పెట్టుకుంటే సరిపోతుంది. 10 పెట్టుకోండి. తర్వాత ఈ నెక్ ఇక్కడి నుండి కట్ చేసుకోండి. ఒక విషయం చెప్పేది మర్చిపోయినాను. చంక ఎంత ఉందో కొలతేసుకోవాలి. 7.5 ఉంది. ఇక్కడి నుండి 7.5 మనకి ఇక్కడికి వస్తుందా లేదా చూసుకోవాలి. ఈ వరకు 7.5 వచ్చింది. ఇది కట్, ఇది మన కుట్లు పడేదానికి అంతే వచ్చింది, కరెక్ట్గా వచ్చింది. తర్వాత ముందర భాగం వచ్చి మామూలు కటింగ్ అయితే ఇలా పెట్టుకోవాలి, క్రాస్ కటింగ్ అయితే ఇలా పెట్టుకోవాలి. ఇక్కడ మడత ఒక 2 ఇంచులు మడత తీసుకోండి. ఈ క్రాస్ కరెక్ట్గా పెట్టుకోండి.
ఈ పైన భుజం ఎలా ఉందో అలా గీసుకొనేసి చంక ఎలా ఉందో చంక గీసుకోండి. చేసినాక ఇక్కడ మనం కొలతలు వేసుకోవాలి. ముందర మెడ ఎంత ఉంది? 6.5. ఇక్కడ ఊక్స్ కాడ ఎంత ఉంది? ఇది 3 ఉంది, 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇక్కడ చంక్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇది 5.5 ఉంది, 6.5 పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ చెస్ట్ కొలత ఇక్కడ కుట్టు వరకు చూసుకొని ఇక్కడ నుండి ఇట్లా 12 ఉందండి, 12.5 పెట్టుకోండి. ఇది వచ్చి మెడ వచ్చి 6.5, ఈ ఊక్స్ కాడ 3 ఉందని 4 పెట్టుకోవాలి, 1 ఇంచ్ ఎక్స్ట్రా. వెనక చంక భాగం వచ్చేసి ఇక్కడ 5.5 ఉంది, 6.5 పెట్టుకోండి. 6 అయినా సరిపోతుంది, ఇక్కడ 6 సరిపోతుందండి. ఇది ఎలా ఉందో అది తీసేసి ఇక్కడ చెస్ట్ కొలత 12.5 ఉంది, 1 ఇంచు ఇదిగా ఎక్స్ట్రా 13.5 పెట్టుకోండి. ఇక్కడ నుండి షేపు ఇలా వస్తుంది. ఈ చంక భాగంలో ఇక్కడ కొంచెం డౌన్ చేయాలి. దీనికి మధ్యలో అంటే ఒక మీకు కొత్తగా ఉండే వాళ్ళకి ఇట్లా కట్టి ఇట్లా గీసుకోండి. స్కేల్ మొదట మనకి ఎలా ఉండిందో అలా గీసుకుంటే ఉన్న వెనక చంకలో అరించు డౌన్ చేసుకొని ఈ రౌండ్ ఇక్కడ మాత్రమే తగ్గించాలి, ఈ భాగం మాత్రమే. అంటే ఇది ఒక 2.5 ఇంచు పెట్టుకోండి. ఇక్కడ 2.5 ఇంచు, ఇక్కడ 2.5 ఇంచు పెట్టుకొని ఇంతకు మాత్రమే డౌన్ చేసేటట్టుగా చూసుకోండి. అప్పుడు కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది. మళ్ళీ నేను ఇది కుట్టిగా చూపిస్తా, వేసుగా చూపిస్తా, మీకే తెలుస్తుంది. ఇది కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కొలత అండి. 5.5 ఉంది, ఒక 2 ఇంచులు ఎగస్ట్రా కావాలి. 6.5, 7.5, 7.5 చేయి పొడవు. ఎన్నున్నా దాంట్లో ఉండి 3 ఇంచులు తీసేవాలి. 1, 2, 3, 4.5. ఈ 4.5 ఇక్కడ పెట్టుకోవాలి. స్కేల్తో ఈ 4.5కు ఒక గిర్ర, ఈ 7.5కు ఒక గిర్ర గీసేసి చంక్ ఎంత ఉంది 7.5 చూసాం కదా ఇంతకుముందు.
7.5 చూసాం కదా, ఇక్కడి నుండి ఈ పైన ఇక్కడి నుండి ఇక్కడికి 7.5 మార్క్ ఇచ్చుకోవాలి. ఇచ్చుకొని ఈ స్కేల్తో మొదట దీన్ని గీసేసుకోవాలి. ఇప్పుడు ఇది కొత్తగా ఒక స్కేల్ వచ్చిందండి, మీకు ఈజీగా ఉండేదానికి ఇలాంటి వాటిని తీసుకున్నారనుకో మీ ఈజీగా కటింగ్ చేసేవచ్చు అనమాట. ఇప్పుడు 7.5 7 ఉంది కదా, ఇక్కడి నుండి ఇక్కడికి ఇట్లా 7.5 నుండి ఇక్కడ పైనకి ఒక గిర్ర గీసుకోవాలి. మళ్ళీ కొంచెం డౌన్ చేసి చూసారా, కొంచెం డౌన్ చేసి ఈ రౌండ్ని గీసేసుకోవాలి. తర్వాత ఈ చెయ్యి ఎంత ఉందో చూసుకోవాలి. 6 ఉందండి. ఈ 6 ఇక్కడ ఇట్లే మార్క్ ఇచ్చుకోవాలి. ఇది మనకి ఖర్చుకి వెళ్తుంది, కుట్టు కరెక్ట్గా సరిపోతుంది. మొదట వెనక భాగం హ్యాండ్ కట్ చేసేసుకొని ఇక్కడ ఒక డాట్ ఇచ్చి ముందర భాగానికి 2 పీసెస్ తీసుకొని ఇక్కడ నుండి ఒక హాఫ్ ఇంచ్ అండి డౌను. కొత్తగా స్కేల్ వచ్చింది, దీనివల్ల మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇంకా బాగా అర్థమవుతుందని దీన్ని చెప్తున్నాను. ఇది ముందు భాగం అని ఒక డాట్ ఇచ్చేయాలి. తర్వాత ఈ పీసెస్ మిగులుతుంది. ఇది వచ్చి బెల్ట్ పీసెస్ కావాలి. బెల్ట్ అయితే నేనైతే ఇక్కడ 2.5 తీసుకుంటా, ఇక్కడ 2 తీసుకుంటాను, ఇక్కడ 2, 2.5, 2, ఇక్కడ 1.5 అటు పెట్టి షేప్ తీస్తా. షేపులు పట్టి ఈ కొలతలు మాత్రం గుర్తుపెట్టుకోండి. వీళ్ళకి ఎంత ఉందో చూస్తాము. ఇది 3 ఉందండి, 3 వచ్చింది. ఇది 10 ఇంచులు చెస్ట్ కొలత అంటే 2 ఇంచులు మనకి ఇక్కడ ఈ షేప్ పట్టికి వెళ్తుంది కాబట్టి మనం 2 ఇంచులు తక్కువ పెట్టుకోవాలి. అంటే 8, 8.5. ఇక్కడ ఒక 2.5 పెట్టుకోండి. ఇట్లా కరువు చేసి ఇట్లా చేసేవాళ్ళు. ఇది ముందరని ఒక గుర్తుకు పెట్టుకోండి. తర్వాత ఇక్కడ వచ్చిన దాన్ని ఇది ఊక్సు పట్టి, మెడ భాగం వచ్చింది కదా, ఇది ఊక్సు భాగం, ఊక్సు కాజాకు వస్తుంది.
ఊక్స్కి అయితే చిన్నది తీసుకోవాలి. ఇది ఊక్స్, ఇది కాజా. తర్వాత మెడ పీస్. మెడ అయితే మామూలుగా అయితే క్రాస్ తీసుకోవాలి. మీకు క్రాస్ రాకపోతే ఇది నేర్ పీస్ కదా, స్కేల్ ఎత్తుకొని ఇట్లా గీసుకోండి ఒక్కొక్క ఇంచు ఈజీగా. అంటే కొత్తగా అసలు టచ్ లేని వాళ్ళు కానీ ఈజీగా నేర్చుకొని చేసుకోవచ్చండి. ఈ జాకెట్ కుట్టేటప్పుడు వెనకాల థ్రెడ్ కానీ ఒక మోడల్ చూపిస్తాను. మీరందరూ నాకు సపోర్ట్ చేసి నన్ను ఇంకా ముందుకు నడిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్ చేయండి, మెసేజ్ పెట్టండి. మీకు ఏమన్నా కావాలన్నా నాకు తెలిస్తే ఖచ్చితంగా మీకు దాన్ని నేను మీకు తెలియపరుస్తాను. ఇట్లా క్రాస్ క్రాస్ కట్ చేసుకోవాలండి, నేరుగా ఉండకూడదు, క్రాస్ కట్ చేసుకోవాలి. ఇంకా వెనకాల దారంగానే కావాలి కాబట్టి ఇంకొంచెం పీసులు. వెనకాల ఆ దారానికి హ్యాంగిల్స్ లాగా. ఇది వెనక భాగం. ఇది 80 సెంటీమీటర్లు కానీ కాదండి, ఒక 74 సెంటీమీటర్లు ఏమో ఉంటుంది. ఇది ముందు భాగం. ఈ ముందు పెట్టినప్పుడు ఇక్కడ మనకు కరెక్ట్గా ఉండాలండి, ఇక్కడ మాత్రమే రౌండ్ ఉండాలి, ఇది ఇది ఈక్వల్గా ఉండాలి. చేతులు, బెల్ట్ పీసు, హుక్స్, కాజా, మెడ పీసు. ఈ వీడియో ఖచ్చితంగా.